మాట అన్నారు కదా సార్, 2 లక్షలు మాయపన్నారు కదా, మరి అన్నప్పుడు మాట అంటున్నప్పుడే ఉండాలి అని చేయలేదు. చేయకపోతే ఈ జనం తోటి తట్టుకోలేక మాటలు కూతలు పడలేక అని ఉంది.
కావాయ కావాయని మా బాధ. అయిన వాళ్ళు మంచి ఊరు కానోళ్ళ పరిస్థితి కావాయ కావాయ అనేది ఇది.
చేస్తేనేమో చేయదు, రెండు లేకపోతే కాదు. నువ్వు రెండు అన్నావు, రెండే చెయ్యి. రెండున్నా రెండున్నరున్నా మూడున్నా చెయ్యకు, పై చెయ్యకు.
చెప్తే 1 లక్ష, ఒక నిమిషం, 1 లక్ష అయింది, 1.5 లక్ష అయింది.
అట్లా జనం ఉన్నారు.
2 లక్షల వరకు ఏదో ఆ టెక్నికల్ ప్రాబ్లమా ఏదో ఉంటే దాన్ని కూడా సరిచేసి మొన్న 2,877 కోట్లు ఏమో రిలీజ్ చేసిండ్రు. ఆ పైసలను జమ కాగానే మీ అకౌంట్లో పడుతుంది. అందరికీ ఇవ్వాలని గవర్నమెంట్ డిసైడ్ అయింది. ఎందుకంటే ఒకసారి ఇచ్చేస్తే మళ్ళీ అడగడు కదా ఇక.
ఎందుకు అడుగుతాం? ఒకసారి ఇచ్చినాక మళ్ళీ అడుగుతావా?
అందుకోసమనే ప్రభుత్వం ఎన్ని ఇంకో మాట చెప్తే, పోయిన సంవత్సరం ఉన్న సర్కారు 7 లక్షలు నాకి అవతల పడ్డారు.
ఆ రోజు చెప్తూనే ఉంటూనే ఉన్నావు సారు, రోజు చెప్తున్నావు, సెల్ల రోజు చూస్తూనే ఉన్నావు.
మరి మీరు ఏం చేయాలి? చెప్పేది నువ్వు అమ్మా. ఇప్పుడు ఆయన తెచ్చిన అప్పుకు, ఆయన తెచ్చిన అప్పుకు వచ్చే ఆమ్దాన్కు మొత్తం 6,000 చిల్లర, 6,000 కోట్ల రూపాయలు చిల్లర అక్కడ కట్టాలి, ఈ రుణమాఫీ చేయాలి. అందుకోసం చిన్న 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 ఇప్పుడే సంసారం చక్కబడుతుంది. ఒక ఏడాది అయింది, జర మీరు కూడా ఓపిక పట్టుకోవాలి.
ఓపిక పడుతూనే ఉన్నావు. ఆయన కావాలంటే మేము ఓపిక పడుతూనే ఉన్నాం. ఇంకేం చేయము?
అయితాయా
ఇంకేమైనా అయితే
అయితే
సారు?
కావాలి మా బాధ.
2 లక్షలు అయితాయా?
బాగా దాపుతాయి, బాగా దాపుతాయి.
ఆనకాలం నాట్ల మీద డబ్బులు పోయినాయి, యాసంగిది వస్తుంది, ఇది లేదు అది లేదు. మాత్రం సర్పంచ్ ఓటు వీళ్ళు ఒక్కటి కూడా పడదు సారు. అదే మంట మీద ఉన్నాం మేము సారు, మీ మంట మీద ఉన్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.